రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీల వేతనాలు పెంపుదల చేసే వరకు పోరాటం ఆపేదే లేదని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి పి తేజేశ్వరరావు, జిల్లా కార్యదర్శి NV Ramana, Anganwadi workers and helpers union జిల్లా అధ్యక్షులు కె కళ్యాణి ప్రభుత్వాన్ని స్పష్టం చేశారు. రాష్ట్ర ప్రభుత్వ అంగన్వాడీల సమస్యలు పరిష్కారం చేయకుండా నిన్న జరిగిన చర్చలో వేతనాలు పెంచకుండా మొండిగా వ్యవహరించడంతో జిల్లా వ్యాప్తంగా ఎమ్మెల్యేలు, మంత్రులు నివాసాలు ముట్టడి కార్యక్రమాన్ని యూనియన్ ఇచ్చిన పిలుపుతో భాగంగా శ్రీకాకుళం గారి ప్రాజెక్టు పరిధిలో గల అంగన్వాడీలంతా శ్రీకాకుళం జాతీయ రహదారి పక్కనే రెవెన్యూ మంత్రి ధర్మాన ప్రసాదరావు నివాసాన్ని ముట్టడించారు.
నమస్కారం అమ్మా. ఈ వినతి పత్రాన్ని ధర్మాన ప్రసాదరావు గారికి హ్యాండ్ ఓవర్ చేస్తాను. నాన్నగారు 30వ తారీఖున వస్తారు. రాగానే ఆయనకి హ్యాండ్ ఓవర్ చేస్తాను. అలాగే ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా నాన్నగారు తీసుకెళ్తారు. ధన్యవాదాలు మీ అందరికీ.